హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Dondakaya roti pachadi ఎప్పుడు చేసినా కానీ ఒకటే రుచి రావాలంటే ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 150 గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చి కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోండి. కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు 150 గ్రామ్స్ దొండకాయలు వేసుకోవాలండి. రెండు కూడా సమానంగా తీసుకుంటే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. చూడండి, దొండకాయలు పచ్చిమిర్చి ఇలా కలర్ మారేంత వరకు వేయించేసుకుని తీసి ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే హాఫ్ కేజీ టమాటాలు వేసుకోవాలండి. ఈ క్వాంటిటీతో పచ్చడి చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మీరు ఎప్పుడు చేసినా కానీ ఒకటే రుచితోటి వస్తుంది. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత కంప్లీట్గా టమాటాలని చల్లారి పెట్టుకున్న తర్వాతే రుబ్బుకోవాలండి. మీకు రోల్ అవైలబుల్గా లేనట్లయితే పచ్చడి మిక్సీలో వేసేయండి. రోలు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ముందుగా పచ్చిమిర్చి దొండకాయలు వేసి ఇలా దంచుకోవాలండి. మిక్సీలో చేసే కంటే కూడా ఇలా రోల్లో చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇవి కాస్త కచ్చపచ్చిగా నలిగిన తర్వాత ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. మీ దగ్గర రాళ్ళుప్పు లేనట్లయితే సాల్ట్ కూడా వేసేయండి. తర్వాత చింతపండు వేసుకోవాలి. చూపిస్తున్నంత చింతపండు, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నానండి. చింతపండు కూడా ఇలా మెత్తగా దంచిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. నేనైతే పొట్టు తీయకుండా వేసేస్తున్నాను, మీరు కావాలనుకుంటే పొట్టు తీసైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలండి. రోటి పచ్చడి ఎప్పుడైనా కానీ కాస్త జీలకర్ర వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా రుబ్బుకోవాలి. నాకు టైం లేకపోతే నేను కూడా మిక్సీనే వేస్తానులేండి. కాస్త టైం దొరికితే మాత్రం ఇలా రోట్లో వేసి పచ్చడి చేస్తాను, చాలా బాగుంటుంది. ఇలా నలిగిన తర్వాత ఇప్పుడు పిడికిడి కొత్తిమీర వేసుకోవాలి. రోటి పచ్చళ్ళు చేసేటప్పుడు కాస్త కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే పచ్చడి ఇంకా చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా చూడండి, ఇలా రుబ్బేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా చాలండి. ఇప్పుడు ఉడికించుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కంప్లీట్గా చల్లారిపోయినాయండి. చల్లారిన తర్వాత వేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటేనండి వేడిగా ఉన్నప్పుడు మనం మిక్సీ వేసినా కానీ కొంచెం నురుగులాగా వస్తుంది కదా, అందుకని కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ అయినా ఇలా రోల్లో అయినా కానీ వేసుకుని రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకున్న పచ్చళ్ళలో పోపు వేసేసుకోవటమే.
ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. పోపుకి 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కాస్త కలర్ మారేంత వరకు స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత 4 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని మన పచ్చడిలో వేసేసుకోవటమేనండి. ఈ pachadi పోపు వేయిపోయినా బాగానే ఉంటుంది, పోపు వేస్తే ఇంకా బాగుంటుంది. ఈ dondakaya roti పచ్చడిలో కాస్త నెయ్యి కానీ ఆమ్లెట్ కానీ వేసుకుని తింటే ఆహా రుచి అద్దిరిపోతుందండి. మీరు కూడా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేను చేసిన ఈ dondakaya roti pachadi మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.